ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ నాలుగు నెంబర్లలో ఒక నెంబరు తాకమ్మా, నీ మనసులోని బాధ తొలగించి నీకు ఆనందం సంతోషం కలిగించే వార్త చెబుతాను తల్లి అని అయితే మన బాబాగారు ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, ఫోర్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఒక నెంబర్ అయితే మీరు బాబాగారిని స్మరిస్తూ తలుచుకోండి, అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నీకు శుభాకాంక్షలు. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా గురుబలం లేక మీ కుటుంబం అష్టకష్టాలు పాలయ్యింది. కుటుంబంలోని అందరూ ఏదో ఒక రకమైన ఇబ్బందులు, బాధలు అనుభవించారు. ఇంటి యజమాని ఎంతగానో నష్టపోవటం వల్ల ఆ ప్రభావం మీ ఇంటి కుటుంబ సభ్యుల అందరి మీద కూడా పడి మీరు కష్టాల జీవితం గడిపారు. కానీ మీరు ఇప్పుడు నన్ను ఆశ్రయించారు. గురుదేవా, సాయినాథ, నువ్వే మాకు దిక్కు, నువ్వే మమ్మల్ని కాపాడాలి అంటూ నన్ను ప్రార్థిస్తూనే ఉన్నారు. మీకు పుష్కలంగా గురువు అండదండలు లభించాయి తల్లి. గురువు యొక్క అండదండలు ఎప్పుడైతే లభించాయో, గురువు యొక్క ఆశీస్సులు ఎప్పుడైతే మీపై నిండుగా ఉన్నాయో, అప్పుడు మీ జీవితం ఉవ్వెత్తున ఎగిసి ఒక ఉన్నత స్థాయికి వెళ్తుంది. ఎవరికైనా గురుబలం అన్నది ఎంతో ముఖ్యం. అది లేకనే ఇన్ని రోజులు మీరు ఎన్నో ఇబ్బందులు అనుభవించారు. కానీ ఇప్పుడైతే మీకు పుష్కలంగా గురుబలం వచ్చి చేరింది తల్లి. కాబట్టి మీరు పట్టిందల్లా బంగారమయం అవుతుంది. పడిన ఇబ్బందులన్నీ కలేమో అని అనిపించేలా మాయమైపోతాయి. మీ కుటుంబం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో అనుకున్నవన్నీ సాధిస్తూ ఎంతో మంచి వృద్ధిలోకి వస్తుంది తల్లి. మీ కుటుంబం యొక్క యోగక్షేమాల కోసం మీరు తలచింది ఏదైనా సరే క్షణాల్లో మీకు చేరుతుంది. ఇకపై కూడా ఈ గురుబలం ఎప్పటికీ మీకు తోడుగా ఉండేలాగా మీరు చూసుకుంటూ ఉంటే ఇంకా మీరు జీవితంలో ఏనాడు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా హాయిగా గడపగలుగుతారు తల్లి. ఈ గురుబలం పెంపొందించుకోవటానికి మీరు చేయవలసిన చిన్న పని ఇంటిలోని వారందరూ ఎల్లవేళలా గురునామ స్మరణ చేయటమే. మంచి మనసుతో నడవటం, మంచి బుద్ధి కలిగి అందరితో సామరస్యంగా మెలగండి. మీకు ఎల్లవేళలా నేను తోడుగా ఉంటాను. మీరు ఎల్లప్పుడూ నన్ను స్మరించుకుంటూ ఉండండి తల్లి. మీకు అంతా మంచే జరుగుతుంది.
మీరు జీవితంలో కోల్పోయిన దానికంటే ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు పొందుతారు. మీరు అనుకున్నవన్నీ నెరవేర్చుకుంటారు. అతి త్వరలోనే మీరు నూతన గృహం నిర్మించుకుని బంధుమిత్రులందరితో ఆనందంగా గృహప్రవేశం చేస్తారు. మీరు ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా నేను కూడా మీ నూతన గృహప్రవేశానికి ఖచ్చితంగా వచ్చే తీరుతాను తల్లి. ఎందుకంటే నా బిడ్డ నన్ను పిలవలసిన అవసరం లేదు. మీ మనసులో ఎల్లప్పుడూ నేను ఉంటాను కాబట్టి మీరు పిలిచినను పిలవకపోయినను మీ దగ్గరే నేను ఉంటానమ్మా. మీరు అనుకున్నవన్నీ నెరవేరి సుఖ సంతోషాలతో జీవించాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను తల్లి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. తల్లి, నీ కుటుంబం యొక్క సమస్యలన్నీ తొలగటానికి నేను ఒక చక్కని సులువైన మార్గాన్ని చూపిస్తున్నాను. తద్వారా నువ్వు సమస్త బాధలు తొలగించుకుని సంతోషంగా ఉండగలుగుతావమ్మా. నా యందు నమ్మకముంచి శ్రద్ధాశక్తులతో అనునిత్యం ఈ ఏకాదశి సూత్రాలు పఠించు. నీలో ఉన్న బాధ దిగులు మాయమై నీ ఇంట సుఖ సంపదలు పెరిగి ఆనందం పొందుతావు తల్లి. అవేమిటో చెబుతాను, రాసుకో తల్లి. ఒకటి, షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. అర్హులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామయి ప్రవేశమనరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. మూడవది, ఈ భౌతిక దేహమనంతరము నేను అప్రమత్తుడను. నాలుగవది, నా భక్తులకు రక్షణంబు నా సమాధి నుండియే వెలువడును. ఐదవది, నా సమాధి నుండే నా మానుష శరీరము మాట్లాడును. ఆరవది, నన్ను ఆశ్రయించిన వారిని శరణజొచ్చిన వారిని రక్షించుటియే నా కర్తవ్యం. ఏడవది, నా యందు ఎవరికి దృష్టియో వారికే నా కటాక్షం. ఎనిమిదవది, మీ భారములను నాపై పడివేయుడు, నేను వాటిని మోసెదను. తొమ్మిదవది, నా సహాయమును గాని నా సలహాను గాని కోరిన తత్క్షణము నేను సంసిద్ధుడను. పదవది, నా భక్తుల ఇంట లేమి అనే శబ్దమే పొడచూపదు. పదకొండవది, నా సమాధి నుండి సర్వకార్యములను నిర్వర్తించెదను. తల్లి, ఈ ఏకాదశి సూత్రాలు ప్రతిరోజు కూడా నువ్వు పఠించమ్మా. నీ కష్టాలు తొలగిపోతాయి. నీ జీవితంలో ఆనందం సంతోషం వస్తుంది తల్లి. ఇది నా సత్య ప్రమాణం. నీ సాయి తండ్రి మీద నమ్మకంతో వీటిని ప్రతిరోజు కూడా నువ్వు పఠించమ్మా. నీ జీవితంలో ఎంతో మంచి మార్పు వస్తుంది తల్లి అని అయితే మన బాబాగారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, గత కొన్ని నెలలుగా కొన్ని రోజులుగా పడుతున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ ఈ నెల నుండి సర్దుకుంటాయి. పరిస్థితులన్నీ చక్కపడి ప్రశాంతత వస్తుంది. గడిచిన ఒకటి రెండు నెలల నుండి మీరు పడుతున్న ఇబ్బందులన్నీ ఈ నెల నుండి తొలగిపోయి నీకు మానసికంగా ఆనందం కలుగుతుంది తల్లి. మీరు చేస్తున్న వృత్తిలో విశేషమైన ఆదాయం లభించడంతో పాటుగా మీరు మొదలుపెట్టిన పనులన్నీ విజయం సాధిస్తాయి. ఈ నెల నుండి మీరు ఎన్నో మంచి వార్తలు వింటారమ్మా. గత కొద్ది కాలంగా ఎక్కడికక్కడ ఆగిపోయిన పనులన్నీ ఇకపై ముందుకు వెళ్తాయి. ఏది అనుకుంటే అది త్వరగా పూర్తవుతూ ఉంటుంది. మీ బిడ్డల ద్వారా కూడా మీకు మంచి వార్తలు అందటంతో పాటు ఇంట్లో ఆనంద వాతావరణం నెలకొంటుందమ్మా. అన్ని రకాలుగా మీకు ఈ నెల నుండి తిరిగి అంతా మంచే జరుగుతుంది తల్లి. కష్టం తర్వాత వచ్చే సుఖం అన్నది ఎంతో హాయిని ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. కాబట్టి ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా. మీ కుటుంబం అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఆనందంగా గడపాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా. ఇప్పుడు నాలుగవ నెంబర్ అండి. నాలుగవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, కష్టాలు సమస్యలు వచ్చినాయని బాధపడుతున్నావు కదా తల్లి, ఎంతో వేదన చెందుతున్నావు కదా, ఈ కష్టాలు ఎలా తొలగుతాయా అని బాధపడుతున్నావు కదమ్మా. ఒక కష్టం నిన్ను బాధిస్తే వంద సంతోషాలు నీ కోసం ఎదురు చూస్తాయి తల్లి. అవును బిడ్డ, నీవు ఇప్పుడు కష్టపడుతున్నావు అంటే ముందు ముందు భవిష్యత్తులో నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు అని అర్థమమ్మా. నువ్వు అది అర్థం చేసుకో. ఈ కష్టానికి భయపడకు, బాధపడవద్దు. దాన్ని ఎలా ఎదుర్కోవాలా, దానికి పరిష్కారం ఏమిటి అని ఆలోచించు. అంతే తప్ప దిగాలు పడవద్దు తల్లి. దిగాలు పడి నీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. నీకు పరిష్కారాన్ని నేను చూపిస్తానమ్మా. నీ సమస్యని నీ కష్టాన్ని నా పాదాల దగ్గర పెట్టావు కదా, నేను చూసుకుంటాను. వాటికి పరిష్కారాన్ని నేను చూపిస్తాను తల్లి. రెండు మూడు రోజుల్లో నీకు వచ్చిన కష్టం తొలగిపోయి అంతులేని సంతోషం ఆనందం పొందుతావు. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటేనమ్మా. ప్రతి నిత్యము ప్రతి సెకండు కూడా నా నామస్మరణ చెయ్యమ్మా. ప్రతి నిమిషము ఓం సాయిరామని మనసులో ధ్యానిస్తూ ఉండు. అప్పుడు నీ మనసులో ఉన్న బెంగ బాధ అంతా తొలగిపోతుంది. నీ మనసుకు ప్రశాంతత కలుగుతుంది, ధైర్యం వస్తుంది. అలాగే నా జీవిత చరిత్ర పారాయణం కూడా చేయి తల్లి. ఒక సప్తాహ పారాయణం చేసి చూడు, ఎంత మంచి అద్భుతమైన ఫలిత ఫలితం వస్తుందో నువ్వే గమనిస్తావు తల్లి. నీకు పదే పదే చెప్తున్నాను అంటే నువ్వు అర్థం చేసుకో. నువ్వు నా పారాయణం చేయి తల్లి. పారాయణం చేయటం వలన ఇప్పుడు వచ్చిన కష్టం తొలగిపోవటంతో పాటు మరి ఎటువంటి కష్టమో కూడా నీ దరి చేరదు తల్లి. నేను దరి చేరనివ్వను. మరి నేను చెప్పినట్టుగా వింటావు కదమ్మా. బాధపడకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు. నేను చెప్పిన విధంగా పారాయణాన్ని ప్రారంభించు. నీకు అంతా శుభమే కలుగుతుంది. నీ మనసుకు ప్రశాంతత కలిగి ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి అని అయితే మన బాబాగారు నాలుగవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి.
ఫ్రెండ్స్, మరి మన బాబా గారు ఈరోజు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.